చాలా ఇండ్లలో టయానికి జీతాలు కూడా ఇవ్వరు తెలుసా. ఇవి వచ్చి కెమెరాలు మీకు కనిపిస్తున్నాయి కదా ఆ డబ్బాలు కూడా, అవే కెమెరాలు. దాయమ మన అమ్మ కంటే ఎక్కువ వయసు ఉంది చూడండి ఆయనకు. ఆమె కూర్చొని అక్కడ ఖర్జూర పండ్లు అమ్ముకుంటారు. కవర్లో పెట్టింది, ఏదో వండింది. ఎలక్షన్ జరుగుతున్నాయి, అందరూ ఓటేసి వస్తున్నారు, ఓటు వేయని కూడా వెళ్తున్నారు చూడండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇక్కడ టైం వచ్చి ఇప్పుడు సాయంకాలం మూడు అవుతుంది. మా మేడం అయితే ఫోన్ చేసింది, ఏదో కవర్లో పెట్టిందంట, అది తీసుకొని వెళ్ళి వేరే వాళ్ళకి ఇవ్వాలంట. దాంతోపాటు నాకు కూడా సపరేట్గా ఏదో ఇచ్చింది. ఏమి ఇచ్చింది అనేది మీకు చూపిస్తా. ఇప్పుడు వెళ్ళి లిఫ్ట్లో పెట్టిందంట, వెళ్దాము, ఏం పెట్టిందో చూపిస్తాను. ఈ బొచ్చు కూడా అంతా లేచిపోయింది, ఇప్పుడే నిద్ర లేసాను చూడండి. ఇది నా రూమ్ బయట మూడో ఫ్లోర్లో నాకు రూమ్ అయితే ఇచ్చారు. ఇదంతా బయట, ఇవన్నీ ఏసీలు. ఇవి ఇక్కడ ఏసీలు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉంటాయో. మనం ఇలాంటి ఏసీలు పెట్టుకోవాలంటే మనం కరెంటు బిల్లు కట్టలేం. మనం మనకుండే భూములు అమ్ముకున్నా కూడా, మనకుండే ఆస్తులు అమ్ముకున్నా కూడా మనం కరెంటు బిల్లులు అయితే కట్టలేము. ఎంత పెద్ద పెద్ద ఏసీలు చూడండి. ఇంకా పైన కూడా ఉంటాయి. ఇదంతా వాటరు, ఇక్కడంతా సాల్ట్ వాటర్ కాబట్టి అది ఫిల్టర్ అవుతాయి ఇక్కడ. ఇదంతా పైప్ లైన్స్ చూశారు కదా ఎలా ఉన్నదో. ఇది నా రూమ్ బయట మొత్తం. ఇది ఇవి వచ్చి రెండు ఏసీలు వచ్చి నా రూమ్లోకి, ఒకటి కిచెన్లోకి, ఒకటి హా నేను పడుకునే బెడ్రూమ్లోకి రెండు ఏసీలు పెట్టాడు నేనున్న రూమ్కు. చూద్దాం లిఫ్ట్లో ఏం పెట్టారో. లిఫ్ట్ పైకి వస్తుంది లిఫ్ట్, చూద్దాం ఏం పెట్టారు. వచ్చేసింది పైకి లిఫ్ట్. ఏమి ఇచ్చిందో మా మేడం చూడాలి. అమ్మో ఏంటో కవర్లో పెట్టింది, ఏదో వండింది, ఏదో భోజనము, ఏదో భోజనము, ఏదో రైస్ ఏదో వండింది, ఏదో వంట చేశారు వీళ్ళు. వీళ్ళ వంటలు వెరైటీగా ఉంటాయి. ఇది వచ్చి నాకు ఇచ్చింది మేడం, ఏమిచ్చిందో ఇది నాకు ఏంటో చూడండి. నాకు మా మేడం అయితే ఇదేదో ఇచ్చింది, అది వేరే తాను ఇచ్చి రమ్మని చెప్పింది. తీసుకొని వెళ్ళి అక్కడ ఇచ్చి రావాలి. గస్సర్ అనే ఏరియాకి వెళ్ళాలి, అక్కడ తీసుకెళ్ళి ఇవ్వాలి. నాకు వచ్చి డబ్బులు కూడా ఇచ్చినట్టుంది, రెండు దినార్లు డబ్బులు ఇచ్చింది చూడండి, రెండు దినార్లు డబ్బులు. ఇక్కడ దీంట్లో ఏముందో చూద్దాం. ఇది ఎంతో కర్రీ చేసింది చూడండి, ఎంతో ఉల్లగడ్డల కర్రీ మాదిరి చేసి ఇచ్చింది. ఎంతో ఇది తెలియదు మనకు, ఏందో ఉల్లగడ్డలతో ఏందో చేసినారు. ఇది ఇది మనం తినంలే, మనకొద్దు. నేను వాళ్ళు అసలు కువైట్ వాళ్ళ వంటలు అంటేనే తిన్నాను నేను, ఎవరికైనా ఇచ్చేస్తా. డబ్బులు అయితే జోలు పెట్టుకుందాం. ఇంకా కిందికి వెళ్దాం. లిఫ్ట్ అది, ఇది లిఫ్ట్ సర్వీస్ చేయను వస్తారు మంత్లీ మంత్లీ, అందుకే స్లిప్ ఇక్కడ పెట్టారు. నెలకు ఒకసారి వచ్చి లిఫ్ట్ అనేది సర్వీసింగ్ చేస్తారు ఇక్కడ. ఇది బయటికి వెళ్ళే దారి.
ఇదంతా కడగాలి చూడు, ఎంత గలీజ్ అయిపోయిందో. అస్సలు కడగల, పట్టించుకోవాలా, ఏం చేయాలా, టైం లేక. ఇది నా వెహికల్, నేను తోలే కారు ఇదే, దీంట్లో వెళ్తాను. ఇది కూడా మాదే, ఇది మా సేటుది, అది వచ్చి మా సేటు తమ్ముంది, అది వచ్చి మా సేటు వాళ్ళ అన్నది. ఆ సైడ్ ఇంకొకటి లేదు. మొత్తం ఏడు బండ్లు ఉన్నాయి. ఈ ఏడు బండ్లు నేనే కడగాలి. నేను ఇప్పుడు ఈ బండ్లు కడిగి కూడా వారం రోజులు అయిపోయింది కడగల. పండగ అనేసి ఈ రంజాన్లో కొద్దిగా ఒక్క పొద్దులు ఉంటాం కదా, కడగల. బయలుదేరాను, వెళ్తున్నా గసర్కి. ఇక్కడి నుంచి పదహైదు కిలోమీటర్లు మాత్రమే దూరం ఉంటుంది మా మేడం వాళ్ళ అమ్మగారి ఇల్లు. మామూలుగా వాళ్ళ ఇంట్లో ఏదైనా చేసినా కూడా ఇచ్చి పంపిస్తారు ఇక్కడికి. ఇక్కడ వీళ్ళు ఏదైనా చేసుకున్నా కానీ తీసుకెళ్ళి అక్కడ ఇస్తూ ఉంటాను నేను. అది మామూలు సహజమే, ఎవరికైనా సరే ఇళ్ళలో పనిచేసే వాళ్ళకు ఇలాంటి డ్యూటీలు సహజమే. చూడండి రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి, ఎందుకంటే రంజాన్ కదా. ఈ రంజాన్ నెలలో అందరూ పడుకొని ఉంటారు, ఎవరు లేరు ఇప్పుడు, అందరూ నిద్రపోతూ ఉంటారు. సాయంత్రం నాలుగు నాలుగున్నరకు లేస్తారు. చూడండి ట్రాఫిక్. ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ జరుగుతాయి, ఎంపీ మాత్రమే. మళ్ళీ ప్రధానమంత్రి అవి ఏం జరగవు ఇక్కడ, ఓన్లీ ఎంపీ ఎలక్షన్స్ మాత్రమే జరుగుతాయి. ఎంపీలను ఎన్నుకోవడం మాత్రమే ఇక్కడ ఉంటుంది. చూడండి ఎలక్షన్స్ ఈ స్కూల్ దగ్గర జరుగుతున్నాయి. ఆ స్కూల్ దగ్గర ఆ స్కూల్ దగ్గర ఎలక్షన్ జరుగుతున్నాయి. అందరూ ఓటేసి వస్తున్నారు, ఓటు వేయని కూడా వెళ్తున్నారు చూడండి అంతా. ఇక్కడికి పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు అక్కడక్కడ. మొత్తం ఈరోజు కువైట్ అంతా కూడా ఈరోజు ఎలక్షన్స్ ఉన్నాయి. రంజాన్ టైము పొద్దుటి నుంచి సాయంకాలం వరకు ఉంటుంది. పొద్దున్న ఆరు గంటల నుంచి జరుగుతూ ఉంటుంది. ఏదో ఒక టైంలో వాళ్ళు నిద్ర లేసిపోయి ఓటు అయితే వేసి వస్తారు. అందరూ కూడా వెళ్ళ వెళ్ళరు, వీళ్ళు అందరూ కూడా వెళ్ళరు, కొందరు మాత్రమే వెళ్తారు ఓటైనా, కొందరు అయితే అసలు వెళ్ళరు. చూడండి కువైట్లో కార్లు చూడండి ఎలా ఎలా తోలుతున్నారు చూడండి. కువైట్ పిల్లలు కారు ఏ విధంగా కూడా డ్రైవింగ్ చేస్తారు చూడండి. దుమ్ము చూడండి ఎలా లేపాడో, కావాల్సికల్లా ఇలా చేస్తారు వీళ్ళు. అసలు చూడండి రోడ్డు కూడా కనిపించలేదు చూడండి, అసలు రోడ్డు కనిపిస్తుందా? ఈ విధంగా డ్రైవింగ్ చేస్తారు కువైట్ వాళ్ళు. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. కొందరైతే ముందు సైడ్ పోతూ పోతూ కూడా ఇట్లా అట్లా అంటే పాము మెలికలు తిప్పినట్టు తిప్పుతారు. అంటే కొత్తగా వచ్చిన వాళ్ళు భయపడిపోతారు దాన్ని చూసి, ఏంది అబ్బాయిలు ఇలా డ్రైవింగ్ చేస్తున్నారని. మనం అందుకే జాగ్రత్తగా చేసుకోవాలి డ్రైవింగ్. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి ఇల్లు. ఈ ఇంట్లోకి కూడా నేనే వీసా తీసింది. ఒకసారి మీకు చెప్పిన చూడండి వీసా ఉందని. ఆ ఇంట్లోకి మంచి ఇల్లు, చాలా మంచి ఇల్లు అది కూడా. ఆ ఇంట్లో తీసాం ఒకరికి. ఇప్పుడే నమాజ్ అయిపోయింది, అంతా బయటకు వస్తున్నారు. ఇదంతా పాత మందకా, ఇది గసర్ అనేదంతా కూడా చాలా పాత ఏరియా. ఇండ్లు కూడా చాలా పాతవి. బయట చూసేదానికి ఇలా పాతవిగా ఉంటాయి కానీ లోపలైతే చాలా బాగుంటాయి, నీట్గా చేసి పెట్టుకుంటారు. ఓన్లీ బయట మాత్రమే. ఈ రోడ్డు కూడా చూడండి ఎలా ఉందో, మన మన పల్లెటూళ్ళల్లో ఉన్నట్టుంది రోడ్డు కూడా. ఇంకా అది ఎదురుగా కనపడే పెద్దది బిల్డింగ్, అది హాస్పిటల్, అది గవర్నమెంట్ హాస్పిటల్. ఈ జహరా చుట్టుపక్కల ఉన్న ఏరియాలన్నీ అందరూ కూడా ఈ మెడికల్కి చాలామంది ఈ హాస్పిటల్కి వస్తారు. అన్నీ చూడండి, ఒక్కొక్క ఇంటి దగ్గర ఎన్ని కార్లు ఉన్నాయో చూడండి. ప్రతి ఇంట్లో కూడా మినిమం ఐదు నుంచి ఒక ఏడు ఎనిమిది కార్లు కంపల్సరీ ఉంటాయి. మీకు ఒకటి చూపిస్తా చూడండి, కువైట్లో కువైట్ వాళ్ళు కూడా చూడండి బయట ఏదో ఒకటి ఖర్జూరం పండ్లు అమ్ముకుంటారు చూడు. ఒక ఆవిడ పెద్ద పెద్ద ఆమె, మన అమ్మ కంటే ఎక్కువ వయసు ఉంది చూడండి ఆమెకు. ఆమె కూర్చొని అక్కడ ఖర్జూర పండ్లు అమ్ముకుంటాను చూడండి. అంటే ఇక్కడ కూడా ఉన్నారండి బీద వాళ్ళు, లేరని కాదు, కువైట్లో కూడా ఉన్నారు కొందరు. అయితే ఇక్కడ ఎవరు కూడా భిక్షాటన చేయకూడదు, అదొక రూల్ పెట్టింది కువైట్ గవర్నమెంట్. ఇది చాలా మంచిది. ఎవరు కూడా అడుక్కోకూడదు ఇక్కడ, డబ్బులు అనేది ఎవరు కూడా అడుక్కోకూడదు. వాళ్ళు ఏదో ఒకటి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు ఏదో ఒక పని చేసుకొని వాళ్ళు డబ్బు సంపాదించుకుంటారు. అంటే కువైట్ వాళ్ళకి అందరికీ ఉద్యోగాలు ఉంటాయి కదా అని మీరు అనొచ్చు. కొందరికి ఉద్యోగాలు లేని వాళ్ళు కూడా కొందరు ఉన్నారు కువైట్లో. అలాంటి వాళ్ళు ఇంకా ఆ విధంగా జీవిస్తూ ఉంటారు, ఏదో ఒక వ్యాపారం చేసుకుంటారు. ఏదో ఒకటి కువైట్ వాళ్ళు తినే ఫుడ్ కూడా వండుకొని ఎక్కడైనా రౌండ్ ఆఫ్లు ఉంటాయి కదా, దవార్ అనే కాడ, అక్కడ పెట్టుకొని వాళ్ళు అక్కడనే అమ్ముకొని ఆ డబ్బులతోనే వాళ్ళు జీవనం సాగించే వాళ్ళు కూడా చాలామంది కువైట్ వాళ్ళు ఉన్నారు తెలుసా. ఇదంతా జహరా, ఇదే మెయిన్ దవార్. ఇది ఇక్కడ చాలా ట్రాఫిక్ ఉంటుంది సాయంత్రం పూట అయితే చాలా ట్రాఫిక్ ఉంటుంది, అస్సలు బండి మూవ్ చేయలేం, అంత ట్రాఫిక్ ఉంటుంది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇది హైవే ఎనభై నెంబరు. స్ట్రైట్ వెళ్ళామంటే ఇది మాల్యాకి వెళ్ళిపోవచ్చు, కువైట్ సిటీకి వెళ్ళిపోవచ్చు. ఇట్లా వెనక్కి వెళ్ళామంటే అబ్దుల్లీకి వెళ్ళిపోవచ్చు. ఓకేనా? ఇది హైవే రోడ్డు. ఇక్కడ నుంచి మాల్యా సిటీ వెళ్ళడానికి ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది, ముప్పై ఐదు కిలోమీటర్లు లేదా అంతేలే ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఒక ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అబ్బా, ఫిఫ్టీన్ మినిట్స్ లేదా ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. చూడండి మ్యాక్సిమం స్పీడ్ వచ్చి వన్ ట్వంటీ. ఇక్కడ బోర్డు పెట్టుంది చూడండి, వన్ ట్వంటీ కంటే ఎక్కువ స్పీడ్ వెళ్ళకూడదు. ఇవి వచ్చి కెమెరాలు మీకు కనిపిస్తున్నాయి కదా ఆ డబ్బాలు కాడ, అవే కెమెరాలు. మనం వన్ ట్వంటీ కంటే ఎక్కువ స్పీడ్ వెళ్ళామంటే ఆ కెమెరా అనేది మనకు ఇక్కడ పోలా వస్తానే ఉన్నాడు సిగ్నల్ వేసినా కూడా. చాలా జాగ్రత్తగా మనం లెఫ్ట్ వెళ్ళాలన్నా రైట్ వెళ్ళాలన్నా కానీ ఖచ్చితంగా మనం మిల్లర్లో చూసుకొని వెళ్ళాలి. సిగ్నల్ కూడా కంపల్సరీ వేసుకోవాలి మనం. ఓకే, ఇప్పుడు నేను స్ట్రైట్ వెళ్ళలేదు, రైట్ కట్ చేసుకుని, ఎందుకంటే మళ్ళీ మన ఇంటికి వెళ్ళిపోవాలి కాబట్టి మనం రైట్ కట్ చేసుకొని అక్కడ కనపడే బ్రిడ్జి పై నుంచి జాబర్ అహ్మద్కి అయితే వెళ్ళిపోవచ్చు.
ఓకేనా? ప్రతి ఒక్క తాను కూడా రూట్లు మిస్ అయినా కూడా ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. మనం ఒకవేళ రోడ్డు మిస్ అయినాం అనుకోండి, మళ్ళీ ఒక టెన్ కిలోమీటర్స్ దూరం వెళ్తే యూటర్న్ ఉంటుంది అక్కడ. మళ్ళీ మనం యూటర్న్ తీసుకొని మళ్ళీ ఇక్కడికే రావచ్చు, భయపడాల్సిన అవసరం లేదు. అయితే సిగ్నల్ మాత్రం కంపల్సరీగా మనం వాడాలి. ఎక్కడైనా సరే మనం రైట్ వెళ్ళాలన్నా లెఫ్ట్ వెళ్ళాలన్నా ఎక్కడైనా సరే సిగ్నల్ చాలా చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మనం సిగ్నల్ వేసుకున్నా కానీ వెనకొచ్చేవాడు మన గుద్దినా ఏదైనా చేసినా కూడా మంది తప్పు ఉండదు. నువ్వు సిగ్నల్ వేయకుండా కట్ చేసుకున్నావు అనుకో, నువ్వు సిగ్నల్ వేయలేదు నువ్వు ఎలా వెళ్తున్నావు అని అనేసి మందే తప్పు చూపిస్తారు. తర్వాత ఇలా మనము ఎంటర్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ మనం మెయిన్ రోడ్డుకి ఎంటర్ అయ్యేటప్పుడు కూడా కొద్దిగా ఆగి చూసుకొని వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ బండ్లు వస్తున్నాయా ఏమని కూడా ఒకసారి గమనించుకోవాలి. ఇంకా అక్కడ కనపడేది సముద్రం, మీకు స్ట్రైట్ కనపడేది సముద్రం వార కొసది, సముద్రం కొసది. ఇక్కడ కనపడేదంతా జాబర్ అహ్మద్ మందక చూడండి, బిల్డింగ్లన్నీ కనిపిస్తున్నాయి. ఇదంతా ఖాళీ ప్లేసు. ఈ ఇక్కడ ఎందుకో ఏమీ కట్టలేదు, వదిలేశారు అలాగే బీడు. మళ్ళీ ఫ్యూచర్లో ఏమన్నా అక్కడ కూడా ఏమన్నా కట్టుకుంటారేమో తెలియదు, కానీ కువైట్ వాళ్ళు ఇంకా ఇప్పటికైతే అలానే వదిలేశారు. మనకు ఒకవేళ జీతము రెండు మూడు వేలు తక్కువైనా కూడా ప్రాబ్లం లేదు, టార్చర్ ఉండదు. మనకు జీతం తక్కువ అనుకొని మనము ఇల్లు మారిపోవడము ఇలాంటి పనులు చేసినాం అనుకోండి, ఆ ఇల్లు ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఆ ఇంట్లో ఒకవేళ ఎక్కువ కష్టం ఉందనుకోండి, మనం రెండు వేలకు మూడు వేలు కకృతి పడి వేరే ఇంటికి వెళ్ళి అక్కడ చాలా కష్టం చేయాల్సి ఉంటుంది. అందుకోసం మనం వచ్చిన ఇంట్లో జీతం తక్కువైనా మనకు సేఫ్టీ ఉండిందంటే మనం ఆ ఇంట్లో పని చేసుకోవడం చాలా చాలా మంచిదని నేను నేను చెప్పడం. మీ ఒపీనియన్ ఏంటనేది కూడా నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు నేను బండ్లు కడిగి పది రోజులైంది, నేను పనిచేస్తున్న ఇంట్లో నేను కార్లు కడిగి పది రోజులైంది. ఈ బుద్ధుడికి కూడా మా సార్ ఫోన్ చేసి ఎందుకు నువ్వు కార్లు కడగలేదు అని కూడా నాకు అడగల. నన్ను ఏ రోజు కూడా అడగడు. మనకు బుద్ధి పుడితే కడగచ్చు, లేదంటే నేను అలానే పెట్టేస్తా. నేను వారానికి ఒక రోజు కడుగుతా, మూడు రోజులకు ఒక రోజు కడుగుతా, పది రోజులకు ఒక రోజు కడుగుతా. గలీజ్ అనిపిస్తే కార్లు అప్పుడు నేను కడుగుతా. కొన్ని నెలల్లో అయితే నీకు గలీజ్ ఉన్ని లేకపోని మనం ప్రతిరోజు కూడా బండ్లు అయితే కడగాల్సిందే. అందుకే మనకు జీతం తక్కువైనా మనం వచ్చిన ఇల్లు మంచిదైతే, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా నేను చెప్పేది, మనకు వచ్చిన ఇల్లు మంచిదైతే, మనకు జీతం కరెక్ట్గా టైం టు టైం ఇస్తూ ఉంటే మనం ఆ ఇంట్లో పని చేసుకోవడం చాలా బెటర్. చాలా ఇండ్లలో టయానికి జీతాలు కూడా ఇవ్వరు తెలుసా. రెండు నెలలకు ఒకసారి కూడా జీతాలు ఇన్ని ఇండ్లు ఉన్నాయి ఇక్కడ. మనం వచ్చింది దేనికి? ఇక్కడ మనము డబ్బు సంపాదించుకోవడానికి వచ్చినాం. మనం మన ఇండియాలో మనం ఏదో బతకలేక ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు టయానికి జీతాలు ఇవ్వకపోతే మనం ఎంత బాధపడతాం, మన ఇంటి దగ్గర మన ఫ్యామిలీ ఎంత బాధపడుతూ ఉంటుంది, మనం ఎప్పుడు డబ్బులు పంపిస్తామని వాళ్ళు మన కోసం ఎదురు చూస్తుంటారు కదా. అందుకోసం మనము జీతం ఒక పది దినాలు తక్కువైనా మంచి ఇంట్లో మనం పని చేసుకోవడం చాలా బెటర్. ఇప్పుడు నేను కువైట్కి వచ్చి ఐదు సంవత్సరాలు అయింది. నేను సౌదీలో కూడా ఐదు సంవత్సరాలు చేశాను. నేను వచ్చిన కాడి నుంచి కూడా ఒకే ఇంట్లోనే నేను పని చేసుకుంటున్నా. మామూలుగా నేను ఇప్పుడు ఇల్లు మారినానంటే నాకు జీతం ఎక్కువ వస్తుంది.
అయినా నేను ఎందుకు మారలా? ఇంట్లో తలనొప్పి లేదు, గిరిగిరి లేదు, మనం హ్యాపీగా ఉండొచ్చు, బుద్ధి పుట్టినప్పుడు పనులు కడుక్కోవచ్చు, మనకు డ్యూటీలు ఎక్కువ లేవు, టయానికి మనకు జీతం ఇస్తాడు, ఒకటో తేదీ వస్తానే మనకు జీతం ఇచ్చేస్తారు. ఇంక ఇలాంటి ఇల్లు ఉన్నప్పుడు చాలు మనకు. మనకు జీతం ఎక్కువ ఉండి టయానికి సరిగ్గా జీతాలు ఇవ్వక ఆ ఇంట్లో పని ఎక్కువ ఉంటే ఒక రోజు అయితే చేయొచ్చు, రెండు రోజులు అయితే చేయొచ్చు. ఒక రెండు సంవత్సరాల పొడుగున మనము అంత కష్టం చేయాలంటే చేయలేం కదా, రోజు అదే కష్టం చేయాలంటే చేయలేం కదా ఎవరం కూడా. అందువల్ల నేను చెప్పేది, మన ఒకవేళ మన ఇల్లు మంచిది కాకపోతే మారిపోండి. మీరు వచ్చిన ఇల్లు ఒకవేళ మంచిది కాలేదనుకోండి మారండి, తనాజులు తీసుకుని వేరే ఇంటికి వెళ్ళండి, లేదా బయట వెళ్ళి ఏదన్నా వేరే పని చేసుకోండి, ప్రాబ్లం లేదు. ఇల్లు మంచిదైతే మాత్రం జీతం తక్కువైనా కానీ ఆ ఇంట్లో నుంచి వెళ్ళొద్దండి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ముగిద్దాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియోని అందరూ కూడా లైక్ చేసి షేర్ చేయండి, అందరూ తెలుసుకుంటారు. Bye friends.